ఈ సంస్కృతం అనేది కొంచెం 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 అంటే కొన్ని సందర్భాలలో మనకు వస్తుంది కాబట్టి దాన్ని నేర్చుకోవాలని మా గురుగారు రాయశం సారు ఉన్నాడు ఇందులో, అతను చెప్పాడు. దాని ద్వారా నేను మీ దగ్గర జాయిన్ అయ్యాను. నిజంగా చెప్పాలంటే మీ ప్రొనౌన్సియేషన్ నాకు చాలా బాగా నచ్చింది. ఎంత క్లియర్ ప్రొనౌన్సియేషన్ అంటే ఎవరికైనా ఈజీగా అర్థమైపోతుంది. మీ అందులో అంటే అటువంటి ప్రొనౌన్సియేషన్ అందరికి ఉండేది. నిజంగా ప్రొనౌన్సియేషన్లో ఒక 2-3 క్లాసులు విన్నాను. అదే రకంగా నాకు కూడా ఒక చిన్న మధ్యలో డిస్టర్బెన్స్ తోటి నేను ఒక 2-3 క్లాసులు వినలేకపోయాను. కాకపోతే తప్పనిసరి ఇది నేర్చుకొని, ఎందుకంటే ఈ సంస్కృతం ఇప్పుడు చెప్పారు కదా, సర్వే జన సుఖినో భవంతు అనేది మన దాంట్లో ఇందులో ఉంది కాబట్టి ఈ విషయాన్ని అందరు చెప్పడం కొరకైనా ఇదంతా మొత్తం నేర్చుకోవాలని. ఇంకోటి, ఈ మధ్యన నేను ఈ శంబల గ్రామంలో వాళ్ళు చెప్పేది స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిష గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అట్లా అందరూ సంతోషంగా ఉండాలనే పదాలు ఇందులో ఎన్నో రకాలుగా ఎన్నో ప్లేసులలో మనకు వస్తున్నాయి. కాబట్టి దీని గురించి తెలుసుకొని మనము అంటే ఇంకా తెలుసుకునేది ఉన్నది, మేము చేయలేదు హార్డ్ వర్క్. కాకపోతే ఇప్పటికైనా కొంచెం మేము నేర్చుకొని మిగతా వాళ్ళకి కూడా చెప్పే ప్రయత్నం పూర్తిగా చేస్తాము. మీ సహకారం కూడా మేము తీసుకుంటాము. అన్యథా మాకు ఏదైనా ఉంటే మీ సలహాలు మేము తీసుకుంటాము. ఏదైనా తప్పులు దొరికితే మమ్మల్ని క్షమించాలి. మాకు మార్గదర్శకం మీరే. ధన్యవాదాలు.
అస్తు అస్తు మహోదయ, ధన్యవాదాः. KG to PG 6 to 60 అందరూ ఇంతకుముందుకు మన విద్యార్థులు మన సాధకులు చెప్పినట్టుగా అందరినీ ఒకే విధంగా తీసుకొని అందరినీ ఒకే విధంగా అభ్యాసం చేపిస్తూ, నాకు మీకు మధ్యలో ఒక వీడియో కూడా చూపించాను. శివగారి క్లాసు చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, అందుకే నేను ఆ క్లాస్కి కంటిన్యూ చేయగలిగాను అని చెప్పేసి. అయితే ఒక వీడియోస్ ఆన్ చేయించడం కానీ, హోంవర్క్ విషయంలో కానీ, ఇలా రకరకాల అంశాలు కనుక నేను ఆ స్ట్రిక్ట్నెస్ చేయకపోతే ఆ చివరి వరకు ఆన్లైన్ క్లాస్లో నిలబడడం కష్టం అవుతుంది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వీడియోస్ ఆఫ్లో పెడతారు, హోంవర్క్స్ చేయరు. ఇలా రకరకాల ఇబ్బందులు ఉంటాయన్నమాట. అభ్యాసం చేయరు. ఏదో వచ్చామా అంటే వచ్చాము, పోయామంటే పోయాము అన్నట్టు ఉంటుంది అనమాట. చాలా ఆన్లైన్ క్లాసెస్లో వీడియోస్ ఆఫ్ చేసే ఉంటుంది. చాలా వాటికి వేరే వాటికి చూస్తుంటారు కదా, వీడియోస్ అన్నీ ఆఫ్లో ఉంటాయి. ఇది ముఖత, గురుముఖత నేర్చుకుంటున్నారు కదా. నేను మాట్లాడుతున్నది నా మాట మీకు తెలియాలి, నేను నా పెదాలు కదలిక మీకు తెలియాలి. అప్పుడు మళ్ళీ మీరు మాట్లాడేది నాకు తెలియాలి. అప్పుడు అందులో దోషాలు ఏమైనా ఉన్నా కూడా మనం సరిచేయడానికి అవకాశం ఉంటుంది. హరిహరాచారి గారు వారి యొక్క అనుభవాన్ని తెలియజేశారు. ధన్యవాదాలు మహోదయ్.